Hello everyone, welcome back to our channel. And ఈరోజు ఇంకో ఫుల్ vlog తో అయితే మేము ముందుకు వచ్చేసాను. అండ్ ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. సో ఉగాది రోజు morning 5 o'clock to 7 o'clock and morning 9 o'clock to 11 o'clock పూజ చేసేసుకోవడానికి టైం మంచిదని చెప్పి చెప్పారంట. సో అందుకని చెప్పి నార్మల్గా నేనైతే నైటే అనుకున్నా 4:30కి లేస్తే వర్క్ అంతా అయిపోతుంది అండ్ పూజకు కావాల్సినవన్నీ రెడీ అయిపోతాయి, ప్రసాదాలు అవి అని చెప్పి అనుకున్నా. బట్ చిట్టలు అయితే నైట్ 1:30 2 o'clock అయింది నిద్రపోయేసరికి. సో నేనైతే మార్నింగ్ అసలు లేవలేకపోయాను, లేచేపటికే 6:30 అయింది. సో ఇంకా లేవంగానే వర్క్ అయితే స్టార్ట్ చేసేసానండి. అండ్ నా రొటీన్ అయితే మీకు తెలుసు కదా, టీవీలో దేవుని సాంగ్స్ అయితే పెట్టేసుకొని ఇల్లంతా చక్కగా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ బయట బాల్కనీ కూడా క్లీన్ చేసేసాను. వాటర్ పెట్టి కడిగే టైంకి చిట్టుతల్లి ఇంకా నిద్ర లేవలేదండి. సో తను లేచేలోగా వాటర్తో క్లీన్ చేసేద్దామని తొందర తొందరగా నేనైతే క్లీన్ చేశాను. సో చక్కగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ద్వారబంధాలను అయితే నేను నీట్గా కడిగేసుకుంటానండి. ఇన్ కేస్ ఏదైనా పూజ ఉంది, పర్టికులర్గా పూజ చేద్దాము అనుకుంటే ఖచ్చితంగా ద్వారబంధాలు నీట్గా కడిగేసుకొని పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకుంటాను. ఈవెన్ ఎవ్రీ ఫ్రైడే నేనైతే ఫాలో అయ్యేది ఇదే అండి. సో ముందుగా నేనైతే ద్వారబంధం కడిగేసుకొని ఇంకా బాల్కనీ అయితే కడిగేసుకున్నాను. సో బాల్కనీలో వాటర్ పెట్టి కడుగుతా ఉన్నాను. ఇంకా చిట్టి తల్లి వాయిస్ అయితే వినిపించింది, లేచిందిరా బాబు సరిపోయింది నాకు, అయిపోయింది నా పని అనుకున్నా. బట్ బాల్కనీని కడిగేసినంత వరకు అసలు తను రాలేదు బయటికి, బట్ పైన ఉంది. వాళ్ళ డాడీ అసలు తీసుకురాలేదు, ఎందుకంటే తీసుకొస్తే ఇంకా వాటర్లో ఆడుతుందని చెప్పి. సో ఇంకా ఏడుస్తూ ఉందన్నమాట. నేను చెప్పిన సర్లే తీసుకొచ్చేసే, ఏడుస్తూ ఉంది ఏడవనియొద్దు, ఇంకా ఈరోజు ఏం చేస్తే ఇయర్ అంతా అట్లనే ఉంటుందంట అని చెప్పి. సో అందుకని చెప్పి ఆయన అయితే తీసుకొచ్చేసారు. ఇంకా నేనైతే బయట బాల్కనీ కడిగేసి ఇంట్లో మాప్ పెడతా ఉన్నా. ఇంకా నన్ను ఇంకా మాప్ కొట్టనీయకుండా వాటర్తో ఆడుతూనే ఉంది. చూడండి అసలు చెప్పినా వినట్లే, అల్లరి పిల్ల అసలు. వాటర్ చూసిందంటే వాటర్లో ఆడుతూనే ఉంటుంది. అవి వాటర్ మంచిగా కాదని కూడా ఆలోచించదు, బట్ దానికి తెలియదు కదా. సో నేనైతే అనుకున్నా ఇంకా తనకి చెప్పినా తెలియదు కాబట్టి నేను తొందర తొందరగా క్లీన్ చేసేస్తే తనే సైలెంట్ ఉంటుందని చెప్పి క్లీన్ చేసేసా. అండ్ క్లీన్ అయిపోయిన తర్వాత నేనైతే చక్కగా ఫ్రెష్ అయ్యి వచ్చేసానండి. అండ్ నెక్స్ట్ అయితే ద్వారబంధాలు తోరణాల కోసం అయితే నేను తోరణం ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ ముందు రోజు మార్కెట్కి వెళ్ళాము బంతిపూలు తీసుకొద్దామని చెప్పి, బట్ ఎందుకో అండి బంతిపూలు అస్సలు మార్కెట్లో దొరకలేదు. సో ఇంకేం చేస్తామని చామంతులే తీసేసుకొని ఇట్లా మామిడాకులతో తోరణాలు అయితే ప్రిపేర్ చేశాను. మీకు ఈ తోరణాలు కనుక నచ్చితే నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసేయండి. నేను ఎట్లా ప్రిపేర్ చేయాలి ఏంటనేది short video or long video అయితే పోస్ట్ చేస్తాను. ఇదే కాదు 2-3 టైప్స్ అయితే ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది మీరు ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదా ఏదైనా పూజ అకేషన్ ఉన్నప్పుడు. సో అంతే అండి, తోరణాలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. మా హస్బెండ్ అయితే చక్కగా తాడికి కూర్చేశారు. ఇంకా నేను ద్వారబంధాలకి పసుపు అయితే పూసుకుంటున్నానండి. నా చిట్టుతల్లి అయితే నా పక్కనే ఉంది, ఇంకా అల్లరి చేస్తూనే ఉంది. నా హెయిర్ అది లాగుతూ ఉంది, అస్సలు నాకు బొట్లు అవి పెట్టనట్లే.
బట్ ఏం చేస్తాం, చిన్నపిల్లలు అంటే అల్లరి చేయాలి, చేస్తారు. మనం దాన్ని యాక్సెప్ట్ చేయాలి, ఎందుకంటే చిన్నప్పుడు మనం కూడా అల్లరి చేసిన వాళ్ళమే కదా. సో ఇంకా తన అల్లరి అయితే తను చేస్తూ ఉంది, నా వర్క్ అయితే నేను చేసుకుంటున్నానండి. చక్కగా బొట్లు పెట్టేసి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. సో ఎందుకు నాకు ఒక మాట అయితే చెప్పాలనిపిస్తుంది, నిజంగా చెప్తున్నా, లైఫ్లో ఫస్ట్ టైం అండి నేను ఉగాది నా అంతటి నేను సెలబ్రేట్ చేసేసుకోవడం. ఎందుకంటే చిన్నప్పుడు అంతా అమ్మే అన్నీ ప్రిపేర్ చేసేది, ఓన్లీ తినటం వరకే నా డ్యూటీ. అండ్ పెళ్ళైన తర్వాత కూడా ఫస్ట్ ఇయర్ అనుకుంటా ఆషాఢం అని చెప్పి అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నా. అండ్ సెకండ్ ఇయర్ వచ్చేసరికి ప్రెగ్నెన్సీ, డెలివరీ అనమాట. డెలివరీ టైంలో హాస్పిటల్లో ఉన్నప్పుడే ఉగాది అయిపోయింది. అండ్ థర్డ్ ఇయర్ వచ్చి ఇదండి. సో అందుకే అంటున్నాను, నాకు నేనుగా ఎవరి హెల్ప్ లేకుండా నా హస్బెండ్ నేను కలిసి చేసుకున్న మొదటి ఉగాది అనమాట. సో ఈ ఉగాది మా లైఫ్లో మంచిని తీసుకురావాలని చెప్పి చాలా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా ముగ్గులన్నీ పెట్టేసుకున్న తర్వాత స్టవ్ అయితే క్లీన్ చేసేసుకొని చక్కగా బొట్లు పెట్టేసుకుంటున్నాను. ముగ్గులు పెట్టేసుకొని నార్మల్గా అయితే క్లీన్ చేసేసుకొని ఓన్లీ ముగ్గులు పెట్టేసుకుంటాను. ఇన్ కేస్ ఏదైనా అకేషన్ ఉంది, పూజ చేయాలి, పూజ కోసం ప్రసాదం చేయాలి అనుకుంటే మాత్రం బొట్లు పెట్టేసుకుంటాను. అండ్ చక్కగా దేవునికి దండం పెట్టుకొని కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసుకుంటాను. సో ఈరోజు నేనైతే ఏం స్పెషల్ చేయాలనుకుంటున్నాను అనేది మీరు గెస్ చేయండి ఫస్ట్, నేను చెప్పేస్తానులేండి. సో నేనైతే పరమాన్నం ఏదైనా ఫస్ట్ పరమాన్నం అయితే చేసేసుకుంటాను. సో దానికోసం అయితే బియ్యం పెట్టేశాను. అండ్ బొబ్బట్లు ఇక్కడ ఫేమస్ అంటండి, ఉగాది రోజు ఖచ్చితంగా బొబ్బట్లు చేస్తారంట. సో నా లైఫ్లో బొబ్బట్లు చేయడం ఇదే ఫస్ట్ టైము. ఎట్లా ఉంది ఏంటనేది ఫుల్గా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఎట్లా వచ్చింది ఏంటనేది. సో బొబ్బట్ల కోసం శనగపప్పు అయితే పెట్టేశాను, అవి ఉడుకుతూ ఉన్నాయి. అండ్ పులిహోర కోసం రైస్ కూడా పెట్టేశాను, ఇప్పుడే పసుపు కూడా యాడ్ చేసి కరెంట్ కుక్కర్లో పెట్టేశానండి. అండ్ మనకి పరమాన్నం కోసం రైస్ అయితే చక్కగా కుక్ అయిపోయింది. కొద్దిగా సాల్ట్ అండ్ బెల్లం అయితే యాడ్ చేసేసాను. అండ్ నీట్గా బెల్లం కరిగేంత వరకు కలిపేసుకొని దీంట్లోనికి కొద్దిగా పాలు ఇంకా యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్ అవి యాడ్ చేసేసుకోవడమే. సో అట్లా అయితే మనకి పరమాన్నం అయితే రెడీ అయిపోతుంది. అండ్ మీరైతే ఏం స్పెషల్స్ చేస్తారు ఉగాది రోజు అనేది కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అమ్మ వాళ్ళైతే పరమాన్నమే చేస్తారు, పులిహోర చేస్తారు, వడలు చేస్తారు అండ్ అరిసెలు కానీ పొంగడాలు కానీ చేసి పెడతారండి. అండ్ నాకైతే పులిహోర కోసం రైస్ కూడా రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు దీనికి తాలింపు కోసం పోపులు అయితే వేసేసుకుంటున్నాను. అండ్ ఈరోజు ఉగాది కాబట్టి అండ్ మోస్ట్లీ మనం మ్యాంగో వచ్చిందాన్ని మ్యాంగోతోనే అన్నీ సెలబ్రేట్ చేసేసుకోవాలనుకుంటాం కాబట్టి నేనైతే మామిడికాయ పులిహోర అయితే ప్రిపేర్ చేశాను. సో దానికోసం చక్కగా తోలు తీసేసుకొని తురుముకొని పోపుల్లో మామిడి తురుము యాడ్ చేసేసుకొని నీట్గా ఫ్రై చేసేసుకొని రైస్లో అయితే యాడ్ చేసేసుకోవడమే. నిజంగా చెప్తున్నా, మామిడికాయ పులిహోర అయితే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇంకా మనం చింతపండు రసం కానీ లేదు అంటే లెమన్ కానీ ఏం యూజ్ చేయని అవసరం లేదు, ఇదే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, చూస్తేనే తెలిసిపోతుంది టేస్ట్ కానీ స్మెల్ కానీ ఏదైనా ఎట్లా ఉంటుందని గెస్ చేసేయచ్చు. సో మీరైతే గెస్ చేయండి టేస్ట్ ఎట్లా ఉండొచ్చు అనేది, నాకైతే అట్లా ఆల్రెడీ తెలుసు. సో ఇప్పుడు బొబ్బట్ల కోసం ముందుగా మైదా పిండిని అయితే చక్కగా మిక్స్ చేసి పెట్టేసుకోవాలి కాబట్టి 2 కప్స్ మైదా పిండి, కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా షుగర్ యాడ్ చేసేసుకొని, ఇది చపాతీ పిండిలా గట్టిగా కాకుండా అట్లా లూజ్గా కాకుండా మీడియంగా కలిపేసుకోవాలి. చూడండి ఇట్లా అయితే సరిపోతుంది. అండ్ ఫైనల్గా ఇప్పుడు కాస్త ఆయిల్ యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి.
ఇంకా శనగపప్పు అంతా ఉడికిన తర్వాత కొంచెం బెల్లం కరిగించుకొని చిన్న పాకం వచ్చిన తర్వాత శనగపిండిని దాంట్లో వేసేసుకొని మనం ముద్దగా ప్రిపేర్ చేసేసి చక్కగా బొబ్బట్లు అయితే ఒత్తుకొని బొబ్బట్లు కాల్ చేసుకోవడమే. బొబ్బట్లు అయితే చాలా బాగా వచ్చాయి. టేస్ట్ ఎట్లా వచ్చిందో వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. సో అంతవరకు అయితే మీరు ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. అండ్ వన్ మోర్ రెసిపీ అయితే ప్రిపేర్ చేశాను, యూనివర్సల్ రెసిపీ. పులిహోర ఉందంటే ఖచ్చితంగా ఆలు కర్రీ అయితే ఉండాలి కదా, సో దానికోసం ఆలు కర్రీ కూడా చేస్తున్నాను. సో దీంతో అయితే నా రెసిపీస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. నేను చేసిన స్పెషల్ రెసిపీస్ ఉగాది కోసం పరమాన్నం చేశాను, ఇంకా బొబ్బట్లు చేశాను, పులిహోర చేశాను. అండ్ పులిహోరతో కాంబినేషన్ కర్రీగా ఆలు అయితే చేసేసాను. అండ్ ఇప్పుడు ఫైనల్గా మనం ugadi pachadi అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి కాబట్టి నేను కావాల్సిన థింగ్స్ అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. సో ఇంకా చింతపండు రసం తీసేసుకున్నాను, దాంట్లోనికి
కారం, ఉప్పు, పులుపు, వగరు, చేదు, ఇంకా తీపి, దీనికోసం కావాల్సినవన్నీ పెట్టేసుకున్నాను. అవన్నీ యాడ్ చేసేసుకుంటున్నానండి. సో చింతపండు రసంలో కారం, ఉప్పు, ఇంకా బెల్లం, ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, ఇంకా కొద్దిగా వేప పువ్వు అయితే వేసేసుకుంటే మనకి పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. సో నాకైతే థింగ్స్ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా పూజ ఒకటే బ్యాలెన్స్ ఉంది. ఈలోగా చిట్టి తల్లి కూడా ఫ్రెష్ అయిపోయింది. చూడండి, వాటర్లో ఉండేంత వరకు చాలా హ్యాపీగా ఆడుకుంటుంది. వాటర్లో నుంచి బయటికి తీసుకురాగానే ఇంకా స్టార్ట్ చేస్తుంది ఆడవడం అనేది. సో ఇంకా సరేలే ఏం చేస్తామని చెప్పి అట్లనే కూర్చోబెట్టా, ఎందుకంటే నాకైతే పూజ కోసం టైం అయిపోతుంది. ఆల్రెడీ 10:30 అయిపోయింది. ఇంకా పూజ లేట్ అయిపోతుందని చెప్పి పూజ అయితే స్టార్ట్ చేసాము. మా వరకు కొబ్బరికాయ అయితే కొట్టేశారు. అండ్ నేను చక్కగా పూజ అయితే చేసేసుకొని దీపం అయితే పెట్టేశాను. అండ్ ప్రసాదాలు అన్నీ పెట్టేసుకొని చక్కగా శ్రద్ధగా పూజ అయితే చేసేసుకున్నాము. ఫైనల్గా హారతి కూడా ఇచ్చేయాలి కాబట్టి హారతి కూడా ఇచ్చానండి. మీకు ఎట్లా అనిపిస్తుందో కానీ పూజ చేసిన తర్వాత ఓ మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి. మనసుకు చాలా ప్రశాంతంగా హ్యాపీగా అనిపిస్తుంది. సో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నా చిట్టి తల్లి వర్క్ అయితే నాకు స్టార్ట్ అయిందండి. బాత్ అయితే చేసినా కానీ ఇంకా రెడీ చేయలేదని చెప్పి రెడీ అవుతున్నాం. యాక్చువల్లీ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, బట్ ఆల్రెడీ లేట్ అయింది కాబట్టి ఈవినింగ్ వెళ్ళొచ్చులే, ఇప్పుడు నార్మల్గా రెడీ అయిపోయి
ఏమైనా కాస్త తిందామని చెప్పి చిటితల్లికి అయితే రెడీ చేస్తున్నా.
నిజంగా చెప్తున్నా, బుజ్జమ్మకి బొట్టు కాటుకు పెట్టాలంటే అదొక పెద్ద టాస్కే. ఎంతలా ఏడిపిస్తుంది ఏడుస్తుంది అంటే అంతే ఇంకా. సో ఎట్లాగో పూజ అయిపోయింది కదా, ప్రసాదం టేస్ట్ చూపిద్దామని చెప్పి పెట్టిన. ఎట్లుందో ఏమో ఒక జర్కీ మూమెంట్ అయితే ఇచ్చింది. ఇంకా సెకండ్ టైం పెడదాం అనుకునేసరికి ఇంకా వద్దే బాబు ఎందుకే నా తల తింటున్నా అన్నట్లు ఫేస్ పెట్టింది అనమాట. ఇంకా ఉగ్గు కూడా తినలే ఈరోజు, ఏమైందో. సో పరమాన్నం చేసినాం కదా, పరమాన్నం పెడదాం స్వీట్గా ఉంటుంది కదా నచ్చుతుందేమో అని చెప్పి ఒకసారి పెట్టి ట్రై చేసిన. సో తినింది, తనకైతే నచ్చిందని చెప్పి నీట్గా 4-5 ముద్దలు పెట్టేసిన, పరమాన్నమే తినిందనమాట. బుజ్జమ్మ తినేసినాక చక్కగా వాటర్ పెట్టేశాను. ఇంకా బుజ్జమ్మ అయితే ఆడుకుంటా ఉంది. ఈలోగా మేమైతే రిమైనింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా తిందామని చెప్పి రెడీ అయినామండి. అండ్ ఇప్పుడు మా ఇంట్లో ప్రిపేర్ చేసిన రెసిపీస్ అయితే మీకు ప్రజెంట్ చేస్తున్నాను. సో దేవుని కోసం ugadi pachadi ప్రిపేర్ చేసినాం, ఇంకా బొబ్బట్లు, ఆలు కర్రీ, ఇంకా పరమాన్నం, ఫైనల్గా వచ్చి మామిడికాయ పులిహోర. ఇవి అయితే మా స్పెషల్ రెసిపీస్ అండి ఉగాది రోజు. సో ఇప్పుడు మా హస్బెండ్కి అయితే వడ్డించేస్తున్నాను. యాక్చువల్లీ మార్నింగ్ నుంచి పాపం ఏం తినకుండా అట్లనే ఉన్నారు పూజ అయ్యేంత వరకు. నాకైతే చాలా బాధగా అనిపించింది, ఎందుకంటే మనం ఉండగలం కానీ అబ్బాయిలు ఉండలేరు కదా, ఆకలి అవుతుంది. బట్ తనైతే చెప్పుకోడు అస్సలు, సైలెంట్గా ఉంటాడనమాట. పాపతో ఆడుకుంటా అన్నాడు. నేనే ఇంకా లేట్ అవుతుంది కదా దా తిందామని చెప్పి పిలిచిన. ఇంకా ఎట్లా ఉన్నాయి మా స్పెషల్స్? ఏదో అంటారు కదా దేవుడి కోసం చేస్తే టేస్టీగా ఉంటాయని. సో టేస్ట్ చూడకుండా చేసినా కూడా చాలా బాగున్నాయి.
ఇంకా ఈవినింగ్ అట్లా గోల్డ్ షాప్కి అయితే వచ్చినాం. పాప పట్టీలు అయితే పడేసింది, చూపిస్తున్నాను కదా. ఇట్లాంటిది ఇంకో పట్టీ ఉండేది, అది పడేసింది. సో అందుకని చెప్పి పాపకు కొత్త పట్టీలు తీసుకుందామని చెప్పి షాప్కి అయితే వచ్చినాం. మా హస్బెండ్ అయితే ఒక బ్రాస్లెట్ అయితే ఉంది, అది బ్లాక్గా అయిపోయింది. సో ఈ రెండు ఇచ్చేసి పాపకైతే కొత్త పట్టీలు తీసుకున్నాం. ఇంకా ఓల్డ్ ఇచ్చిన తర్వాత న్యూ తీసుకోవాలంటే ఇంకో 450 పడుతుందని చెప్పారు. మేమైతే చాలాసేపు బేరమాడినామండి, ఎందుకంటే ఇది 45 గ్రామ్స్ ఉన్నాయి ఓల్డ్వి, న్యూ వచ్చి 37 గ్రామ్స్ ఉన్నాయి. ఇంకా సరిపోతుంది ఇంకా అంటే వాళ్ళు 50 రూపీస్ అయినా పే చేయండి అంటే ఇంకా మేము 50 రూపీస్ అయితే ఇచ్చేసాము. సో అంతే అండి, పట్టీలు అయితే తీసేసుకున్నాం. ఇంకా మార్నింగ్ అయితే చెప్పినాం కదా టెంపుల్కి వెళ్తాం అనుకుంటున్నాం అని చెప్పి. సో టెంపుల్కి కూడా వచ్చాం, దగ్గరలోనే అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే ఉంది. సో టెంపుల్లో దర్శనం అయితే అయిపోయింది. మేము ప్రశాంతంగా కాసేపు కూర్చున్నాం. వాళ్ళైతే డోర్స్ క్లోజ్ చేసినారండి, ఎందుకంటే భోగం పెడతామని చెప్పి. సో అంతసేపు ఇంకా మేము వెయిట్ చేయడానికి పాప ఒక్కతే ఉంది ఏడుస్తుంది అని చెప్పి మేమైతే రిటర్న్ వచ్చేసాం. ఇంతే అండి, మా ఫుల్ డే vlog అయితే కంప్లీట్ అయింది. Once again happy Ugadi and please do like, share and subscribe to my channel.